హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఏమన్నా కొత్త వాళ్ళు అయితే కన్నా అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ పొద్దున్నే అయితే ఇంకా గ్రీన్ టీ అయితే కాంచేసుకుంటా ఉన్నా. ఈ మధ్య అయితే అంటే రెండు పూటలు తాగట్లే కానీ ఒక పూట అయితే తాగుతా ఉన్నా. ఇంకా సరే అనేసి కాంచేసుకుని ఎంత వేడి వేడిగా ఉన్నది కదా, ఇది చల్లారే లోపల కొంచెం అయితే కానీ ఇంకో వర్క్ అయితే చేసుకోవాలి. వేడి వేడిగా ఉన్నప్పుడు తాగుతూ ఉంటే ఎక్కువ తాగలేకపోతాను, అదే కొంచెం చల్లారినాకైతే ఫాస్ట్గా తాగేయచ్చు కదా, అందుకోసం అయితే కొంచెం చల్లారి పెట్టేస్తా ఉన్నా. చల్లారిన తర్వాత అయితే తాగొచ్చు. ఈ లోపల వీళ్ళని ఇంకా పిల్లల్ని అయితే ఇంకా లేపేసి ఇంకా వాళ్ళ వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి అనమాట. మార్నింగ్ అయితే లేచేసి వచ్చున్నారు. వచ్చేసింది మళ్ళీ అర్సను. నేను వీడియో ఎప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తానో అప్పుడే వస్తుంది నా పక్కకి ఇది అరచడానికి, నాకు తోడుగా, నా ఫ్రెండ్ అనమాట. ఎవరో ఇంట్లో ఉండరు కదా, నేను ఒక్కదాన్నే ఉంటాను కదా, ఇంక అందుకోసం వస్తాయి. కిటికీ మీద ఆ పక్క విండో మీద ఒకటి, ఈ పక్క విండో మీద ఒకటి కూర్చొని అరుస్తూ ఉంటాయి. దీనికి తోడు ఇల్లు మా వాడైతే ఆ పక్క తినేటివన్నీ పెడతా ఉంటాడు. ఇంకా తినేసేది ఇంకా వాటికి అరిగేంత వరకు అరిసేసి అరిసేసిపోతాయి. ఇంకా సరే మన వీడియోలోకి వస్తే ఇంకా సరే అరుచుకోండి, ఏం చేద్దాం, మీ పని మీది నా పని నాది, వాటిని ఎందుకు డిస్టర్బ్ చేయడం, మళ్ళీ పాపం చల్లగా ఏదో కూర్చోన్నాయి. ఇంకడైతే ఇంకా తొందరగా ఫ్రెష్ అవ్వమని చెప్పి ఇంకా వాళ్ళని అయితే పొమ్మని చెప్పేస్తున్నా. కొంచెం తొందరగా వెళ్ళాలి స్కూల్కి అయితే. ఈరోజు టిఫిన్ లేదు, ఓన్లీ లంచే ప్రిపేర్ చేసిన, టిఫిన్ కూడా అదే తీసుకెళ్తామన్నారనమాట. అంటే నైటే డిసైడ్ అయిపోతారు కదా, ఇంక అందుకోసం అయితే నైట్ డిసైడ్ అయిపోయినారు కాబట్టి అయిపోయింది. ఇంకా సర్లే అనేసి మా వాడు బియ్యం మూటేస్తున్నారు నైట్ అయితే, అవి ఎత్తుతా ఎత్తుతా అంటున్నాడు. బియ్యం దాంట్లో డబ్బా కడగాలరా, ఖాళీ చేసి మళ్ళీ నేను ఎత్తుతాను లేపో అని అంటా ఉంటే ఇంక సరే ఆయన ఏదో మాట్లాడుతూ ఉన్నాడు, వీళ్ళతో పెట్టుకుంటే నాకు ఇంక అసలు పని అవ్వదు. ఇంకేడైతే ఇంకా బియ్యం అయితే నానబెట్టేస్తా ఉన్నా, కొంచెం బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నా అనమాట. బిర్యానీ అయితే సింపుల్ అండ్ టేస్టీగా అనమాట. ఈ టేస్ట్ కొంచెం కొత్తగా చేసుకున్న వాళ్ళు అయితే డిఫరెంట్గానే ఉంటుంది. ఆల్మోస్ట్ మన వాళ్ళు అయితే ఇట్లా చేయరనుకుంటా, ఒకసారి ట్రై చేయండి, ఏం పోతుంది. ఏ చికెన్ కానీ మటన్ కానీ ఏ బిర్యానీ అయినా సరే బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. బియ్యం అయితే కడిగి నానబెట్టి వచ్చిన, టెంకాయ అయితే ఎత్తుకొచ్చిన, టెంకాయ పగలగొట్టేసేయాలి. ప్రతిసారి ఎందుకో బాగానే పగులుతుంది కానీ ఈసారి ఎందుకో కొంచెం మిస్ అయిపోయింది అనిపించింది, బాగా పగల్లా. ఇంకా ఇది వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన చెడిపోతుంది అనేసి, బయట పెడితే కొంచెం పగిలిపోతాయి కదా ఎండలకయ్యి. ఇంత తెచ్చి కూడా నేను 10 డేస్ అవుతుంది. ఇంక అందుకోసం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. కొబ్బరితో వీళ్ళు ఏంటంటే కొబ్బరి అండ్ డ్రై చేసి చాక్లెట్ చేస్తాను అనమాట. చాక్లెట్స్ బార్స్ ఉన్నాయి ఇంట్లో అయితే, మిల్క్ చాక్లెట్, దానికోసం ఎత్తిపెట్టి ఎత్తిపెట్టి ఇంక ఈరోజు దీంట్లోకైతే బిర్యానీలోకైతే కొబ్బరి పాలకైతే పనికొస్తా ఉంది. దీనికి మసాలాకి ఏంటంటే కొబ్బరి, కొత్తిమీర కానీ పుదీనా, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఇవి అల్లము, తెల్లగడ్డలు. ఒక ఎర్రగడ్డే తీసుకున్నా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, 2 ఒట్టిమిరపకాయలు, అల్లము, తెల్లగడ్డలు, కరింపాకు కాదు కొత్తిమీర, పుదీనా, కొంచెం ధనియాల పొడి వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. మామూలుగా బిర్యానీకి అయితే మనం ఏం పేస్ట్ వేయం కదా, ఇట్లా ఈ పేస్ట్ వేసి ఒకసారి కొబ్బరి పాలు వేసి చేసేయండి, అద్భుతం అనుకోండి, అట్లా ఉంటుంది అసలు. తర్వాత అవంతా పేస్ట్ చేసుకున్నాక మటన్ ఉంది కదా, మటన్ అయితే నేను తెస్తాను, మన సండే రోజు తెచ్చినా కదా, మళ్ళీ చాలా రోజులు పెడితే బాగుంటుంది అనేసి ఇంక ఈరోజు అయితే చేస్తాను. ఈ సాల్ట్ వేసేసి కడిగేస్తున్నా, 2 సార్లు కడిగేసి దాంట్లో వచ్చి ఉప్పు, పసుపు, మిరప్పొడి పెట్టేసి మనం వంట అయ్యే లోపల ఏదైతే బాగా కొంచెం ఊరుతుంది అనమాట. ఉప్పు కారం అయ్యి పడుతుంది అనేసి దాంట్లో కలిపి అయితే ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో అంత అవసరం లే, పక్కన పెట్టి మిగతా ఈ పనులు అయిపోయే లోపల అయితే ఎట్లా టైం హాఫ్ అన్ అవర్ అవుతుంది కాబట్టి అయిపోతుంది 10 లోపలైతే. ఇంకా తర్వాత ఇంకా టమోటాలు ఎర్రగడ్డలు అయితే కట్ చేసేసుకున్నా. తర్వాత ఆయిల్ పెట్టేసుకుని కొంచెం ఆయిల్తో పాటు నెయ్యి కూడా వేసేసుకున్నాను అనమాట దీంట్లో. వేసిన తర్వాత బిర్యానీ మసాలా ఉంటాయి కదా, మనం హోల్ బిర్యానీ మసాలా చెక్క మొగ్గ ఆ ఫ్యామిలీ బిర్యానీ మసాలా ఫ్యామిలీ అంతా ఉంటుంది కదా, ఆ ఫ్యామిలీని అంతా వేసేసి ఎర్రగడ్డలు అయితే వేసేసుకుంటా అన్న. ఎర్రగడ్డలు అయితే పెద్ద సైజ్ అయితే ఒక పెద్దటి ఒక 2 ఎర్రగడ్డలు అయితే తీసుకున్నా. ఇంకా తర్వాత వచ్చి అల్లం పేస్ట్ కొంచెం వేసుకోవాలి. ఆల్రెడీ మసాలా మనం అల్లము తెల్లగడ్డలు వేసుకున్నాం కదా, కాబట్టి కొంచెం వేసి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలు పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేసేసుకుని, పచ్చిమిరపకాయలు కారమే లేవు ఇంకా అసలు, అందుకే దాంట్లో కూడా ఒటిమిరపకాయలతో పాటు పచ్చిమిరపకాయలు కూడా వేసున్నా. కారం అనేది అయితే ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఇవన్నీ బాగా కలుపుకునేటప్పుడు కొత్తిమీర పుదీనా, బిర్యానీ అంటేనే కొత్తిమీర పుదీనా వేస్తేనే టేస్ట్. కొత్తిమీర కొంచెం వేసినా పుదీనా మరింత వేసుకోవాలన్నమాట. ఇంకా మూత పెట్టేసి బాగా ఒకరో మగ్గింది అన్నప్పుడు మిరప్పొడి, ఇంక ఎలాంటి మసాలా ఇట్లా మిరప్పొడి ఒకరో పసుపు వేసేసి ఇంకా కలిపేసుకోవాలి. నేను సాల్ట్ ఏంటంటే అవి ఎర్రగడ్డలు వేగేటప్పుడు ఒకరో సాల్ట్ వేస్తున్నాను, అందుకోసం ఏంటంటే సాల్ట్ వేయట్లే, సాల్ట్ చూసుకుంటా చూసుకుంటా వేయాలన్నమాట. ఇంకా తర్వాత మనం మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, అవన్నీ కొబ్బరి తెల్లగడ్డలు ఎర్రగడ్డలు ఇంకా ఒట్టిమిరకాయ పచ్చిమిరకాయ ధనియాల పొడి వేసుకొని చేసుకున్నాం కదా, అవన్నీ ఏంటంటే ఇప్పుడు బాగా ఇది పచ్చి స్మెల్ పోయేంత వరకు కొద్దిసేపు అట్లే అటు వేసుకొని ఉప్పు కొంచెం తగ్గింది అనిపించింది. ఉప్పు కూడా కొంచెం కారానికి ఉప్పుకి మసాలాకు కరెక్ట్గా సరిపోయేటట్టు అనిపించింది. తర్వాత ఇది ఒక 5 నిమిషాలు అట్లా వదిలేసిన నేను. అట్లే వదిలేసిన తర్వాత ఇంకా పచ్చి స్మెల్ అయితే పోయింది అనిపించింది అనమాట. మనకు కుక్ చేస్తున్నప్పుడు తెలుస్తుంది కదా మనకు ఉడికిందా లేదా అనేసి. ఇంకా తర్వాత ఏంటంటే మటన్ మనం ఉప్పు మిరపడేసి నానబెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకోవాలన్నమాట. దాన్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసి, చికెన్లో అయితే ఎక్కువ నీళ్ళు ఊరుతాయి కానీ మటన్లో అంతగా రావు. మళ్ళీ పైన కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. కొంచెం కలుపుకుంటా అప్పుడప్పుడు కొంచెం మాడిపోకుండా కలుపుకుంటా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే నేను ఒక గ్లాస్కి 2 గ్లాసులు అయితే వేసుకుంటున్నా. అంతేకాక బియ్యం పాత చికెన్కి అయితే కానీ నీళ్ళు ఊరుతాయి కాబట్టి ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ సరిపోతుంది. మటన్కి ఏంటంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున టెంకాయ ఉంటుంది కదా, కొబ్బరి పాలు టెంకాయ మిక్సీలో వేసి పాలు తీసి ఆ పాలు అయితే వేస్తా ఉన్నా. మీకు లేదు అంటే కానీ సగం నీళ్ళు పోసుకొని సగం టెంకాయ పాలైనా వేసుకోవచ్చు. ఇంకా దాని రేషియో ప్రకారం అదైతే వేసేసుకొని ఇదేంటంటే విజిల్ పెట్టేసుకొని మటన్ కాబట్టి నాకైతే ఒక 5 విజిల్ వరకు అట్లే పెట్టేసిన నేను. మటన్ మనకు లేతదా ముదురుదా తెలుస్తుంది, ఎట్లాంటైనా ముదురుతో అయితే కానీ ఒక 7 8 అయినా పడతాయి. నాకైతే కొంచెం లేతదే అనిపించింది, అందుకోసం ఒక 5 విజిల్లు అయితే పెట్టేసున్నా. 5 విజిల్ల తర్వాత ప్రెషర్ పోయినాకైతే తీసేసుకున్నా. మనకు ముక్క వచ్చి ఒక 90% ఉడికిపోతే సరిపోతుంది అనమాట. 90% ఉడికింది అనిపించింది. ఇప్పుడైతే టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు కారము అన్నీ టేస్ట్ చూసేసుకుంటే సరిపోతుంది. తర్వాత బియ్యం వేస్తున్నాం కాబట్టి ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు కల్లుప్పు వేసేసి కొత్తిమీర పుదీనా ఉంటుంది కదా అది వేసిన. నేనైతే దీనికి బిర్యానీకి ఒక కట్ట కొత్తిమీర ఒక కట్ట పుదీనా తెచ్చున్నా, అంతా వేసేస్తున్నా. ఇప్పుడు ఏంటంటే నానబెట్టుకున్నాం కదా రైస్, నానబెట్టుకున్న రైస్ బిర్యానీకి ఎప్పుడైనా సరే నానబెట్టుకుంటేనే బాగుంటాయి. పొడవు పొడవుగా వచ్చాయి, పొడి పొడిగా వస్తుంది రైసు, విచ్చుకున్నట్టు వస్తుంది బాగా పువ్వుల్లాగా రైసు. నానబెట్టకపోతే అట్లే ఉంటుంది, అంత పొడవు సాగినట్టు ఎందుకో నాకు అనిపించదు. ఇంక అందుకోసమే తర్వాత రైస్ వేసిన తర్వాత దీని మీద మళ్ళీ కొత్తిమీర పుదీనా అనుకోని ఉన్నింది లాస్ట్లో అయితే ఇంకా వేసేస్తున్నాం. మీకు కావాలంటే కొంచెం ఒక స్పూను పైన నెయ్యి వేసుకుని, నేను ఫస్ట్లో వేస్తున్నాను కదా మా వాడికి అంతగా నెయ్యి ఫ్లేవర్ అయితే పట్టదు. ఇంక అందుకోసం అయితే ఉప్పు కారం అంతా చూసేసుకొని ఇంకా విజిల్ పెట్టేసిన. కరెక్ట్ ఒక విజిల్ వచ్చింది, రెండో విజిల్ వస్తుంది అన్నప్పుడు ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇంకా అట్లే పెట్టేసి ఉంటే చల్లారిన తర్వాత ఇంకా బాగా వచ్చింది. నేను స్కూల్కి టైం అయిపోతుంది కదా, కాలిపోతుంది, ప్రెషర్ కొంచెం ఉండంగానే తీసేసిన. ఇంకా ముక్క అయితే భలే విడివిడిగా ఉడికిపోయింది అనమాట, కరెక్ట్గా ఉడికిపోయింది. స్మెల్ ఆ కొబ్బరి పాలకు ఆ మటన్కి మనం వేసిన మసాలాకి అద్దరిపోయింది అనుకో, అసలు సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఇంకా ఆశ వచ్చేసి ఇంక పెట్టేసేమా బాగుంది అని అంటా ఉంది. నేను మళ్ళీ అడిగే టిఫిన్ ఏమైనా కావాలంటే టిఫిన్ వద్దు ఏమొద్దు ఇదే తినేసిపోతాం అనేసి తను ఆశ చూపిమంటుంది, ఉడికిందా లేదా మటన్ అనేసి అయితే ఇంకా చూపించేసిన కరెక్ట్గా ఉడికింది. ఎవరైనా తెలియని వాళ్ళైతే కానీ ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి అనమాట. చెన్నైలో అంటే నేను ఎవరింటికైనా వెళ్ళిన ఫ్రెండ్స్ చెప్తా ఉంటారు కదా ఇట్లా అనేసి, వాళ్ళ దగ్గర నుంచి నా ఓన్ రెసిపీ అయితే కదా వాళ్ళు ఇట్లా కొబ్బరి పాలు అట్లా వేసి చేస్తే బాగుంటుందని చెప్పిన రెసిపీ. నాకైతే మనమైతే నార్మల్గా చేసుకుంటాం కదా అట్లా అనమాట. దీంట్లో కొబ్బరి పాలు వేయడం వల్ల పెరుగు అట్లాంటిది అయితే ఏం యాడ్ చేయలేదు. తర్వాత వీళ్ళకైతే ఇంకా బాక్స్కి అయితే చల్లారి తీసేస్తున్నా. ఇంకా చల్లారితే పొడి పొడిగా వచ్చేస్తుంది, వేడిగా ఉంది కదా అందుకోసం ఇంకా స్కూల్లో వదిలేసి వచ్చేసిన. వచ్చేటప్పుడు అయితే బైక్ తగిలిందనమాట, వస్తూ ఉంటే అయితే తగిలి గాజు అయితే గుచ్చుకొని పోయింది. అక్కడ మణికట్టు దగ్గర అయితే వాసిందనమాట, కొంచెం పైన స్కిన్ అంతా పోయింది, బ్లడ్ కారి కారి చున్నీ వేసుకొని పోయినాను కదా ఆ చున్నీకంతా బ్లడ్డే అనమాట. అసలు ఇక్కడ చిన్న గాయంగా మాదిరి కనిపిస్తుంది కానీ రోడ్లో వస్తూ ఉంటే ఈ చేతికి కిందికి కారుతూ ఉందన్నమాట బ్లడ్ అయితే అసలు. ఇంకా అప్పుడైతే అంత తెలియకనే నరాలు అయితే పొంగిపోయినాయి. అంటే బైక్ది బ్యాక్ సైడ్ ఉంటుంది కదా అది అది లైట్ ఉంటుంది కదా, లైట్ తగిలి నా గాజులు అన్నీ పగిలినాయి అనమాట. అట్లే ఇంకా ఆయిల్మెంట్ అయితే కొంచెం అయితే పూసుకున్నా, పూస్తా అంటే చరచరా అని మండిపోతుంది అనమాట. ఇప్పటికే వచ్చి కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయింది. అప్పటికే వచ్చి కొంచెం డెటాల్ వేసి క్లీన్ చేసి ఐస్ పెట్టేసిన వస్తానే పెయిన్కి తట్టుకోలేక. ఇంకొంచెం బ్లీడింగ్ అయితే తగ్గిపోయింది, కొంచెం ఓకే అన్నప్పుడు ఇంకా ఆయింట్మెంట్ ఉంది, సెప్టిక్ అవ్వకుండా కొంచెం ఆయింట్మెంట్ అయితే పూసేసుకున్నా. నాకు ఇంకా ఎందుకో పొంగుతూ ఉండదా అనిపించింది. ఐస్ పెట్టి నాకు కొంచెం తగ్గింది కానీ ఇంకా కొంచెం అక్కడక్కడ ఉన్నట్టు అనిపిస్తూ ఉండదు అనమాట. కొంచెం కేర్ఫుల్గా ఉండాలి కొంచెం అయితే కానీ ఏం చేద్దాం, టైము అంటే డైలీ ఒకేలా ఉండదు కదా టైం అయితే, ఇంకా అట్లా అయిపోయిందనమాట. మన టైం ఈరోజు బాగాలేదు అనుకోవాలని అంతే. మిగతా పనులు అయితే ఉన్నాయబ్బా. ఇంక యాడి అన్నీ వస్తానే ఇదైతే పెట్టుకున్న రామాయణం చేయి నొప్పి అన్న మంటేస్తుంది అనేసి. ఇంకా తర్వాత ఈ అన్నం ఉండదు కదా, ఈ అన్నం అయ్యి ఎత్తి పెట్టేస్తా ఉన్నాను. పాపం ఆయనకి అప్పటికే చల్లగా పోయింది అనిపిస్తుంది. అప్పుడే స్కూల్ నేను వెళ్ళేటప్పుడు పెడతాను, మరీ వేడిగా ఉన్నది వద్దులే అనుకున్నా. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా రైస్ అయితే ఎత్తి పెట్టేస్తా ఉన్నా, బాక్స్లో వేద్దాం. కొంచెం ఒక సగం వరకు అయితే ఉన్నది, వేడైతే ఉన్నది, మరీ అది చల్లారిపోకుండా ఉంటుంది కదా, ఇంక అందుకోసం అయితే బాక్స్లో వేసి పెట్టేస్తాను. మధ్యాహ్నానికి నాకు ఇంకా మా ఆయనకైతే సరిపోతుంది. ఒక గ్లాస్ చేసినా కూడా రైస్ అయితే ఏంటంటే వాళ్ళు తినేసి తీసుకెళ్తారు. ఇంకా నాకు ఇప్పుడు మార్నింగ్ ఇంకా వీళ్ళు మిగిలిచింది కనుక అడుగు బొడుగు టీ అన్నీ ఉంటాయి కదా మిగిలిచినటి, నేను అదేదో ఒకటి ఉంటే తినేస్తా, లేదంటే ఆ గ్రీన్ టీ అయితే తాగేసిన ఆకలి కదా అంతగా అయితే. ఇంకా ఇంకా అందుకోసం అయితే ఎత్తి పెట్టేసిన. ఇంక ఇద్దరు ప్లేట్లు అయితే ఉన్నది. ఇంక రైస్ అయితే కొంచెం కొంచెం మిగిలి పెట్టేసిపోయినారు. ఇంక ఇదైతే నేను తినేయాలి, చల్లగా పోయి ఉండదు కాబట్టి. ఇంకా పై పైన ఉండదు కదా అది. ఇంకా అన్నం చల్లారి తీసుకున్నాను కదా క్యారీకి అయితే, ఇంకా ఆల్మోస్ట్ తిన్నాను అనమాట నేనైతే అట్లా మిగిలిచ్చింది అయితే. ఇంకా క్యారీకే కదా చల్లార్చింది అది ఉన్నదనేసి ఇంకా అదే కొంచెం అయితే తినేసి, ఇంకా తర్వాత రైస్ ప్యాకెట్ ఉంది కదా ఇదైతే ఓపెన్ చేద్దాం ఎత్తుకుందాం అనేసి ఓపెన్ చేస్తా ఉన్నా. లాస్ట్కి ఏంటంటే నా వల్ల అలా పైకి ఎత్తుదా అంటే ఎత్తొచ్చు, ఎత్తలేనని కాదు, నాకు ఎందుకు చెయ్యి నరాలు పెరుగుతా ఉన్నట్టు అనిపించింది. పైకి ఎత్తాను గట్టిగా పట్టుకోవాలి కదా గ్రిప్గా. అదే సరే ఇంకా బియ్యం ఉన్నాయి కదా ఇంకా తర్వాత చూడొచ్చులే, ఇంకా మా ఆయన వచ్చినాక పోపిద్దాము, అప్పుడు దాకా ఇప్పుడు అర్జెంట్ అవసరం లేదు కదా అనేసి. ఎందుకంటే ఇల్లు దూసేసి ఇంకా తుడుద్దాము కింద ఏదైనా చెమ్మ అవుతుందేమో అనేసి ఎత్తి పెట్టేద్దాం అనుకున్నా. ఇంకా మన వల్ల కాదులే అనేసి సగం ఇప్పేసిన, ఇంకా పూర్తిగా కూడా ఇప్పలా, ఇంకా మళ్ళీ ఆడే పెట్టేసిన దాన్ని అయితే. ఇంకా మళ్ళీ ఇంకా మా ఆయన వస్తూ ఉంటాడు పెట్టించేద్దాంలే టైం కూడా అయింది అనేసి. మేమైతే హాఫ్ బాయిల్ రైస్ వాడతాం కదా, హాఫ్ బాయిల్ రైస్ వచ్చేసి 1600, 1600 ఇంటికి తెస్తే ఒక 50 రూపాయలు, 1650 రూపాయలు ఉన్నాయి. మీ సైడ్ ఎంత ఉన్నాయో మరి. పశ్చిమ అయితే ఇంకా ఒక 50 రూపాయలు ఎక్కువ ఉంటాయి అనమాట. ఇంకా వాషింగ్ మిషన్ అయితే చూడడానికి అయితే వచ్చున్నారు ఆయన. అదేంటంటే పోయినసారి వచ్చిన 3000 అన్నా ఈసారి ఆన్లైన్లో బుక్ చేయాలంట, లేట్ అవుతుంది రావడానికి, అంతా 4,500 దాకా అవుతుంది అనేసి. ఇంకా మా ఆయన సరే నేను మాట్లాడతానులే ఎట్లా ఒకట తయారు చేయించేసేనా అన్నాడు అనమాట. సరే ఇంకా అనేసి ఇంకా తయారు చేయించినా కూడా ఇంకా బట్టలు అయితే ఉన్నాయి, ఇంకా కంపల్సరీ ఉతుకుతా ఉంటే వస్తూనే ఉన్నాయి. ఎందుకో మరి బట్టలు అయితే ఈసారి ఎక్కువగా ఉన్నాయి అనిపించింది. ఇంక తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇంక వచ్చేటప్పుడు ఏంటంటే ఈయన ఫ్రూట్స్ అయితే తెచ్చున్నారు కొన్ని. ఈ మధ్య అయితే తేవట్లేదు అనమాట, ఎందుకు ఫ్రూట్స్ వీళ్ళు తిన్నో తినరు ఏం తినరు అనేసి. నేను పప్పాయి తీసుకురమ్మంటే పప్పాయి లేదు, బాగాలేదు, టేస్ట్ లేవు, ఈసారి తెస్తానులే అనేసి ఇవి నేరేడుకాయలు అయితే తెచ్చున్నారు. ఇవి ఉంటే చాలా అబ్బా, ఏమున్నా లేకపోయినా అసలు ఈ సీజన్లో ఫ్రూట్స్ కదా, సీజన్ ఫ్రూట్స్ అయితే ఈ సీజన్లో కంపల్సరీ తినాలి. ఇవైతే అల్లి నేరేడుకాయలే కానీ చిన్న సైజులో ఉన్నాయి. పోయినసారి తెచ్చినప్పుడు చాలా పెద్ద పెద్ద కాయలు బాగున్నాయి టేస్ట్. ఈసారి అయితే ఎందుకు అంత టేస్ట్ అయితే అనిపించట్లేదు నాకైతే. ఇంకా ఒకసారి కొంచెం సాల్ట్ వేసేసి అంతా కడిగి పెట్టేసున్నా, యా నుంచి ఎట్ట ఎట్ట దొక్కొచ్చినాయో తెలియదు కదా ఇవైతే. ఇంకా అందుకోసం నీళ్ళల్లో ఒక్కరో సాల్ట్ వేసేసి ఆ నీళ్ళల్లో అయితే కడిగేసున్నా, ఎంత కనిపిస్తుందో అసలు. ఇంకా తర్వాత వచ్చేసి ఇవి చెర్రీ అనమాట. పోయినసారి ఏంటంటే జై వచ్చేసి తెచ్చుకున్నాడు. చిన్న ప్యాకెట్ 100 రూపాయలు 120 ఎంతో పెట్టి తెచ్చుకున్నాడు అనమాట. చిన్న ప్యాకెట్, కొన్ని కూడా లేవు దాంట్లో, అసలు ఊరికే వేస్ట్ అనిపించింది. ఇవి ఎంతో చెప్పినాడు కానీ నాకు అంత గుర్తులేదు. డేట్స్ అయితే తెప్పించుకున్నా, ఇంతకుముందు తెప్పించినా కానీ అవి అంత సగం బాగున్నాయి, సగం పాడైపోయినాయి. ఇంకందుకోసం కొంచెం రేట్ ఎక్కువైనా పర్లే మంచిది తీసుకురా, ఎప్పుడన్నా అట్లా ఒకటి రెండు తింటా ఉంటే మంచిది కదా బ్లడ్ అయ్యి పట్టడానికైతే. నేను తినడానికైతే తెమ్మని చెప్పున్నా. ఇంకా అందుకోసం అయితే ఇంకా డేట్స్ అయితే తెచ్చేస్తున్నారు. ఇంకా సపోటాలు పిల్లల కోసం తెచ్చినారు కానీ వీళ్ళైతే అబ్బా అస్సలు ఒక్క కాయన్నా తీసుకోవాలి. ఉండే సపోటాల్లో సగం అయితే నేనే తినేస్తున్నా, ఇంకా సగం అయితే గట్టిగా గెరిపోయినట్టు అట్టా ఇట్లా ఉన్నాయన్నమాట. చిన్న హైబ్రిడ్ కదా, పాల సపోటాలు ఉంటాయి కదా, అట్లాంటి టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా తర్వాత అయితే ఇవి అన్నీ సర్దిపెట్టేయాలన్నమాట. ఇప్పుడు సర్దిపెట్టేసేతలకి ఇవి ప్యూరిఫైయర్ ఉంది కదా, దానికి వచ్చేసి మామూలుగా 6 మంత్స్కి ఒకసారి అవి మార్చుకుంటా ఉన్నారు కదా, మాకైతే 8 మంత్స్ అయిందనమాట ఇప్పటికి. 8 నెలల 8 కాదు, ఇది 9th month అనమాట. ఇదైతే ఇంకా ఇన్ని రోజు ఎన్నో ఫోన్ చేయమని అడుగుతుంటే చేస్తాను చేస్తానని ఇట్లే చెప్తానే ఉన్నాడు అనమాట. ఇంకా కాదనేసి ఇంకైతే చేసేస్తున్నాడు, వచ్చున్నారు. కానీ ఏంటంటే ఆయన వస్తాను చెప్పినాడు, ఎక్కువ పట్టట్లేదు అనేసి. ఇది గ్రీన్గా ఎందుకు, అది రెడ్గా ఎందుకన్నా అట్టే రెడ్గా ఉండాలి, గ్రీన్ ఎందుకంటే విండోది కొంచెం ఎండ పడతా ఉంటుంది అనమాట. విండో పక్కన ఉంది కదా ఒకటి, అందువల్ల ఎండ పడితే అట్లా పాచి పడుతుంది అని చెప్తా ఉన్నారు. కానీ మీరు ఎక్కువ వాడినట్లేరు, 6 మంత్స్కి ఎక్కువ నల్లగా అయిపోతుంది, మీకు అంత ఏం లేదు అనేసి ఆయనే మార్చేసిన. ఫ్రీ సర్వీస్ అనమాట 3 టైమ్స్ అయితే. మిషన్ మంచిది కాబట్టి అందుకే నేను 1కి 2 సార్లు అడిగింది మిషన్ అనేసి అయితే. ఇంకా మా అందుకోసం అయితే క్లీన్ చేసేసి ఇంకా వాళ్ళే అనమాట, డబ్బులు అంతా ఏం తీసుకోరు, సర్వీస్ ఛార్జీలకి అయ్యి ఆయన చెప్తా ఉన్నాడు. అటు సైడ్ వచ్చి ఏమన్నా మందంగా అనేది క్లాత్ కానీ ఏదన్నా వేయండి అనేసి, నీడ పడకుండా ఉంటే ఏం కాదనేసి అదే చెప్తాను చూపించి చేతికి పట్టుకొని ఏం అవ్వలేదు అసలు బాగుంది అనేసి. వాటర్ కూడా బాగుండదు, కాకపోతే కొంచెం ఉప్పు వాటర్ అనమాట మాది. మామూలుగా వాటర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే ఎక్కువ మసి పట్టకపోతుంది అంట కదా, నాకు అంత ఐడియా లేదు. నల్లగా పోతుంది, కారుతూ ఉంటుంది, కార కట్టకపోయి చూడడానికే బాగుంటుంది అసలు. ఇదంత లేదు, పర్లేదు, 80% ఓకే ఉన్నది, జస్ట్ 20% పాడైంది, మీరు ఇన్ని నెలలకు మార్చినా కూడా చూడండి అనేసి అయితే. వీటిని పిల్లల్ని అయితే రానిలేదు వీటికైతే. ఏంది ఈ కానీ చూసినారంటే మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఆ వాటర్ తాగరు అనమాట. ఇంత గలీజ్లో వాటర్ తాగుదామని నాకే అనిపించింది, ఏంది ఇలాంటి నీళ్ళు ఇంత మురికి నీళ్ళ తాగుతున్నాం మనం రోజు అనిపించింది. నేను చూస్తే ఫిల్టర్ అయ్యేదే అయ్యే కదా, ఫిల్టర్ అయ్యి అంత క్యూర్గా వచ్చాను. లాస్ట్కి ఏంటంటే అంతా క్లీన్ చేసేసి తర్వాత ఆయన వేరేటి మార్చేసిన అనమాట. మార్చేసి వాటర్ చెక్ చేస్తారు కదా, అవి చెక్ చేసేసి పోయినా అనమాట. ఇట్లా ఇల్లు చేంజ్ అవ్వాలంటే లేదు మా ఇక్కడ వాటర్ బాగున్నది ఎందుకు చేంజ్ అవ్వడం అంటే ఇట్లా ప్రాబ్లం అది ఇది చెప్తా ఉంటే సర్లేను మార్చేటప్పుడు ఇల్లు మారిన తర్వాత ఒక 1 డే తర్వాత అట్లా చెప్పండి, నేను వచ్చేసి బిగించేసిపోతాను అనేసి. దానికి మటుకు ఛార్జ్ చేయాలంటే ఎక్స్ట్రా అనమాట, దానికి ఛార్జ్ ఇవ్వాలి అని చెప్తా ఉన్నారు. ఇంకా సర్లే అనమాట, ఏదో ఒకటి ఇంకా వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా. ఇంకా ఏంటి ఇంకా మా ఇంటి అవన్నీ ఎత్తి పెట్టుకుంటారు, ఏం చేస్తారు పాత అంటే కుప్పలో పడి ఏం చేసుకుంటారు అనేసి అయితే ఒక 45 మినిట్స్ అట్లా ఉన్నారు, అంతా క్లీన్ చేపించేసిపోయినారనమాట.
ఇంక అదే దానికి మటుకు ఏదో ఒకటి అరేంజ్ చేయాలి, కొంచెం ఎండ అనేది తగలకుండా పట్టాలి. ఇంక ఎండ తగలకుండా అట్లా గ్లాస్ ఉన్నది ఇట్లా ఏం చేసినా పేపర్ స్టిక్ చేయడానికి ఏం చేయడానికి ఇంక ఓనర్ అయితే ఒప్పుకోదు, ఇంక ఏం చేయలేము వీటిని అయితే. ఇంకా ఇట్లా అయిపోయింది అనమాట. పర్లే పట్టుకుంటే ఏం అంటుకోవట్లే, ఆయనే చెప్తా ఉన్నాడు కదా బాగున్నాయి అనేసి. ఇంకా సరేనేసి కానీ చేంజ్ చేస్తేనే వాటర్ అయితే టేస్ట్ మారిపోయింది. మాకు తెచ్చినప్పటికీ తర్వాతకి డిఫరెన్స్ తెలిసింది. నేను 1 మంత్ నుంచి ఫోన్ చేయమంటే ఏం చేయలే, కానీ తర్వాత ఇప్పుడు మారుస్తానే కొంచెం వాటర్ ఫస్ట్ లాగే వచ్చేసింది అనమాట. ఇంకా వీళ్ళైతే ఇంకా అట్లా ఇట్లా అయిపోయింది కదా. ఈవినింగ్ ఇంకా ఏమన్నా తినేటి ఫ్రూట్స్ ఉన్నాయి ఇంకా తింటారు కదా, స్నాక్స్ అవసరం లేదని గమ్మున ఉన్నా, ఏమన్నా చేసిమా చేసిమా అనేసి ఏం చేయాలంటే ఏదో ఒకటి చెయ్యి అనేసి ఇంకా సర్లే అనేసి ఉల్లగడ్డలు ఉన్నాయి కదా పీల్ చేసైనా, అంటే వాళ్ళ ఆశనే పీల్ చేసి చేసింది. కొంచెం ఉప్పేసి ఇంకా జస్ట్ ఒక పొంగు వచ్చేంత వరకు అయితే ఉడకబెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. మళ్ళీ నేనేం ఫ్రెంచ్ ఫ్రై చేద్దాం అది చేద్దాం ఇది చేద్దాం అనేసి మళ్ళీ లాస్ట్కి ఇదైతే ఫిక్స్ అయిపోయినా ఇట్లా చేద్దామా అనేసి అయితే ఒక పొంగు వచ్చేసింది కదా, జస్ట్ స్పూన్ అయితే అట్లా దూరుతుందే అనిపిస్తే చాలన్నమాట. మరీ ఎక్కువ ముద్ద ముద్దగా కుక్ అయిపోతే బాగుండదు. వీటినైతే ఇంకా బయటికి తీసేసి చన్నీళ్ళు పోసేసుకొని వీటి మీద ఇట్లా ఇది తురిమేది ఉంది కదా గ్రేట్ చేయి ఇట్లా బాగా తురిమేసుకోవాలన్నమాట. ఎందుకంటే తురిమితే వచ్చేస్తుంది, ఎక్కువ కుక్ అవ్వాలి కదా, కొంచెం సాఫ్ట్గా కొంచెం హార్డ్గా ఉంటుంది అన్నమాట. పైన సాఫ్ట్గా ఉంటుంది, లోపల బాగా తురిమితే ఇట్లా వచ్చేస్తుంది. అంత ముద్ద ముద్దగా పోతే కానీ అది అదొకలా గమ్ముగా మాత్రం అతకపోతుంది. ఉల్లగడ్డ కాబట్టి మనకు చేతులకు స్టిక్ అయిపోతుంది కదా, అట్లా అయిపోతుంది అనమాట. ఇంక అందుకోసం అయితే మా ఆయన ఫ్రూట్స్ నువ్వు ఇట్లా స్నాక్స్ చేస్తే వాళ్ళు ఫ్రూట్స్ తింటాను, ఇంకేం చేయాలి ఇంకా తప్పదు, నాకు కొద్దిసేపు పడుకుందామా అనిపిస్తుంది పొద్దున ఎప్పుడో లేసి, ఇంకేం చేయాలి వీళ్ళ స్నాక్స్ స్నాక్స్ అనేసి. ఇంకా దాంట్లో అయితే కొంచెం ఉప్పు మిరియాల పొడి అయితే వేసుకుంటున్నా. కొంచెం చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, చిల్లీ ఫ్లేక్స్ కదా ఉంటే వేయచ్చు, నేను జస్ట్ ఊరికే యాడ్ చేసేసిన అంతే. దీంట్లో వచ్చేసి ఇప్పుడు కొంచెం కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నా. దీన్నంతా ముద్దగా కలుపుకున్న ఆ స్పూన్తో కొంచెం అట్లా ఇట్లా కలిపేసామంటే సరిపోతుంది అనమాట. కొంచెం అట్లా అదంతా కొంచెం బాగా పట్టేటట్టు సరిపోతుంది కలిపేసుకున్నామంటే. ఇంకా మీరు ఏదైనా షేప్లో కావాలంటే కాల్ చేసుకోండి, నేను వేయించేసా అంటా అంటే వాళ్ళు మాకు ఓపిక లేదు మా ఎగ్జామ్ అన్నది చదువుకోవాలి అనేసి. నాకు నిజంగా అసలు ఓపికే లేదు, ఇంకా వీళ్ళు అడిగినారు కాబట్టి ఇంకా తప్పదనేసి ఇంకా చేసేయాల్సిందే. ఇంకా మా ఆయన ఒక పక్క రచ్చ, వాళ్ళు అడిగితే ఇంకా అదరా బదరా పోయి చేయించేస్తావు, ఇంక ఏదో ఒకటి తింటారు కదా ఫ్రూట్స్ తింటారు, బయట నేను తెచ్చిస్తాను. బయట నేను తెస్తే నాకు ఎందుకో అంత సాటిస్ఫైయింగ్, ఎప్పుడో తెచ్చుకోకూడదు అని కాదు, తెచ్చుకోవాలి ఎప్పుడో మనకు మరీ అస్సలే అవ్వదు అన్నప్పుడు తెచ్చుకోవాలి, కొంచెం ఓపిక ఉన్నది.
ఇంట్లో ఏది ఉంటే అది వేసేసి చేసేసినామంటే వాళ్ళకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, నాకు బాగుంటుంది, బయట ఫుడ్ పెట్టలేదు అన్నట్టు. ఇంకా ఈ షేప్లో అయితే చేసి పెట్టేసిన. ఇంకా స్టార్ట్ మా చాక్లెట్స్ ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అనేసి అయితే ఇంకా వాటికి ఎప్పుడు టైం వస్తుందో చూడాలన్నమాట. ఇంకా ఇవైతే ఈ షేప్లో అయితే చేసేసి పెట్టేస్తాను. ఆయిల్ అయితే కొంచెం హీట్గానే ఉండాలబ్బా, మరీ చల్లగా ఉన్నిందంటే కానీ స్టిక్ అయిపోతాయి అనమాట కిందికి పోయినాక అయ్యి. అందుకోసం అయితే వేసి చేసిన. ఇంకా మా వాడు స్టార్ట్ చేసిన, మా ఇంట్లో టమాటా సాస్ లేదమ్మా నాన్న వెళ్ళి తీసుకొస్తావు అనేసి, ఏం పర్లేదా ఉత్తయ్యన్నా బాగుంటాయి తినేసి నెక్స్ట్ టైం తెచ్చిస్తానులే అనేసి అయితే ఇవైతే ఇట్లా వేసుకొని ఇవి పైకి వచ్చేంత వరకు అట్లే ఉండి చేసేయాలి. స్టిక్ కలబెట్టినామంటే స్టిక్ అయిపోతాయి అనమాట ఒకటి ఒకటి. ఇంకా ఒక రెండు సేపు ఉన్నాయంటే కాలేపుద్ది అయ్యి ఒక్కొక్కటిగా పైకి వచ్చేస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అబ్బా. సింపుల్గా ఎంత ఒక రెండు ఉల్లగడ్డలున్నాయి చేసి పెట్టేయచ్చు పిల్లకాయలకైతే. ఇంకా ఆయిల్ కూడా అంతగా పీల్చలేదు. ఇంకా అయిపోవచ్చింది, ఇంకా పెట్టేస్తా ఉన్నా అనమాట. కానీ లోపలైతే సాఫ్ట్గా ఉన్నాయి, ఉల్లగడ్డలే కదా ఎట్లా కుక్ చేసినాం, బయట కొంచెం క్రిస్పీగా వచ్చింది. కార్న్ ఎట్లా వేసినాం కదా, అది కాక ఉల్లగడ్డలో ఆటోమేటిక్గా అది కార్న్ స్టార్చ్ అనేది ఉంటుందన్నమాట. కాలిపోతున్నాయి చూపిద్దాం అంటే క్రిస్పీగా ఉన్నాయి అనేసి ఇంకా వీళ్ళకైతే పెట్టేస్తున్నా. ఈ రోజు వ్లాగ్ అయితే ఇది. కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు చిన్న లైక్ చేయండి. రేపు వీడియోలో కలుద్దాం.